సుమారు నెలన్నర రోజులు అవుతుంది. అయినా ఆ కేసు కొలిక్కి రాలేదు. సరైన ఆధారాలు లేక ముందుకు కదలడం లేదు. ఆ ముగ్గురు ఎలా మృతి చెందారని జిల్లా పోలీస్ శాఖ తేల్చలేకపోయింది. నిందితులు, బాధితులు సాక్ష్యాలు లేని కేసుగా ఇది మిగిలింది. సంచలనం రేపిన ఈ కేసులో ఉన్నతాధికారులకు ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక అందింది. అయినప్పటికీ మిస్టరీ మాత్రం వీడలేదు. ఎస్ఐ సాయి కుమార్, మహిళా కానిస్టేబుల్ శృతి, కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ మృతి కేసు మిస్టరీ వీడలేదు. ముగ్గురు మృతి చెంది సుమారు నెలన్నర రోజులు అవుతుంది. కేసు కొలిక్కి రాలేదు. ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. వారు ఎలా మృతి చెందారని తేల్చలేకపోతున్నట్లు ఉన్నతాధికారులకు జిల్లా పోలీస్ శాఖ నివేదించినట్లు తెలిపింది. కాగా ఆ ముగ్గురి మరణాలకు ఎవరూ కారణం కాదని పోలీస్ శాఖ ఓ నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం. ఎటూ తేల్చకుండానే పోలీస్ శాఖ కేసును క్లోజ్ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో ఈ కేసు కథ కంచికేనా అనే చర్చ జరుగుతోంది. కామారెడ్డి జిల్లా అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువులో గత డిసెంబర్ 25 అర్ధరాత్రి ఇద్దరు మృతదేహాలు, మరుసటి రోజు మరొకటి తేలాయి. సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి కేసు ఛేదించేందుకు పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేశారు. మృతులు ముగ్గురి మొబైల్ ఫోన్లను సైబర్ ఫోరెన్సిక్ పరీక్షల కోసం హైదరాబాద్ పంపించారు. పోలీసులు క్షేత్రస్థాయి విచారణలో వారి ముగ్గురు చెరువులో మునిగిపోయి మరణించినట్లు ఊహిస్తున్నారు. ముగ్గురి మరణాలపై ఉన్న పలు సందేహాలను పోలీస్ శాఖ నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. చెరువు వద్దకు వారు ఎందుకు వచ్చారో మిస్టరీగా మిగిలింది. అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు వద్దకే వారు ఎందుకు వచ్చారనేది తేలాల్సి ఉంది. ఎస్ఐ సాయి కుమార్, మహిళా కానిస్టేబుల్ శృతి, నిఖిల్ మధ్య సంబంధం ఏమిటో తేల్చితే విచారణలో పురోగతి వచ్చే అవకాశాలున్నాయి. ముగ్గురి మరణాల కేసులో వారి సెల్ ఫోన్లే కీలకంగా మారాయి. వాటిని తెరిచేందుకు సైబర్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పోలీసులు పంపారు. వాటిలోని కొంత సమాచారం పోలీసులు సేకరించారు. ముగ్గురి మధ్య ఫోన్లలో చాటింగ్, కాల్ డేటా, వారి మధ్య పరిచయాలు, సంబంధాలపై ఉన్నత పోలీసు అధికారులకు నివేదిక పంపినట్లు తెలుస్తుంది.
బీబీపేటలో మరియు బాన్సువాడలో కొన్ని రోజులు ఉన్నాడు. తర్వాత ఇప్పుడు బిక్నూర్ పోలీస్ స్టేషన్కి వచ్చిండు. 1.5 ఇయర్ నుంచి అక్కడ చేస్తుండు. సాయి కుమార్ మంచి ఇన్వెస్టిగేషన్ ఆఫీసరే కాకుండా మంచి సమయస్ఫూర్తి ఉన్న అధికారి. మీకు అందరూ తెలిసి ఇక్కడ లోకల్ వాళ్ళకి మంచి మృదు స్వభావం. అన్నింటికంటే ముందు ప్రతి ఒక్క ఫోన్ కాల్ కి రెస్పాన్స్ అవుతాడు. మంచి ఫ్రెండ్ సర్కిల్ మెయింటైన్ చేస్తాడు. అందరు ఫ్రెండ్స్ కూడా ఆపన్న హస్తుడు లేకుంటాడు. నాకు తెలిసి నిన్న జరిగిన పరిణామం 3 కుటుంబాలలో విషాదాన్ని నింపింది. మాకైతే తీరని లోటు. మేము ఎందుకంటే చాలా కష్టపడి పేదరికం నుంచి వచ్చి ఆ స్థాయి వరకు వచ్చిండు ఆయన. ఈ హఠాత్ పరిణామంలో ఆ రెస్క్యూ చేసే క్రమంలో అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు మా ముగ్గురు మధ్యలో.